తిరగండి, మీరు వెళ్ళిపోండి. వీలైనంత వరకు పరిగెత్తడానికి ప్రయత్నించండి. పరిగెత్తండి, ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తాలి. ఒక్కసారి శారీ ఎక్కడ చూడండి, కుర్చీలు పట్టుకోవద్దు ఎవరు. కుర్చీలు పట్టుకుంటే కుర్చీలు పడిపోతే మీరు పడతారు. శారీ ఎంత చూసి పరిగెత్తండి ఒకసారి. 2000 రూపాయలు. కలర్ ఏమైనా మార్చమంటే మార్చేస్తా. కలర్ బాగుంది, క్లాస్గా ఉంది ఇది. మీరు ఫాస్ట్ పరిగెత్తాలండి. ఫాస్ట్ పరిగెత్తితే నేను విజిలేస్తాను. అవసరం లేదు, అవసరం లేదు. పరిగెత్తారు, పరిగెత్తట్లేదు మీరు. మీరు ఒకసారి అక్కడ మీరు ఆగండి. మీరు వెళ్ళిపోండి. ఉండండి, ఉండండి. వెళ్ళండి, చివరి దాకా వెళ్ళిపోండి, చివరి దాకా వెళ్ళిపోండి మీరు. అప్పుడు మీరు పరిగెత్తండి, అందరూ పరిగెత్తండి. అవసరం మీరు పరిగెత్తండి, ఫాస్ట్గా ఫాస్ట్గా పరిగెత్తండి, ఫాస్ట్గా. అది అది చూసారు ఇక్కడ నేను వద్దంటే చిన్నపిల్లలు తిరుగుతున్నారు కదా. కుర్చీ తీసాము, ఒక కుర్చీ తీసాము. రెడీ? ఎవరు మళ్ళీ ఇట్లా ప్లేసులు మారుతున్నారండి? అదేంటి, అది కరెక్ట్ కాదు. అది ప్లేసులు మారద్దు, ఎవరు చూసుకోవద్దు, ఫాస్ట్గా పరిగెత్తండి. పరిగెత్తారు,
ఈమె చూడు ఎంత నిదానంగా వెళ్తుందో. ఈమె చూడవే.
పరిగెత్తండి. భోజనం చేసేట్టున్నారు అందరూ. మేము భోజనం చేయాలి, అందుకని అరుస్తున్నాం. త్వరగా. నేను ఇప్పుడు అప్పుడే కాసేపన్న పరిగెత్తండి. ఆకలి అయితే కొద్దిగా అన్నం ఎక్కువ తినండి.
అయ్యయ్యో.
ఒక కుర్చీలో ఇద్దరు కూర్చుంటే కుర్చీ ఆగదండి. అరే నువ్వు ఇటారా? సరే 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 సరే, ఈ గేమ్ లేదు, మళ్ళీ ఆడండి. ఆమె కూడా మళ్ళీ ఆడమను, మళ్ళీ ఆడండి, మళ్ళీ ఆడండి. రెడీ? అందుకే నేను చెప్పింది ఒకళ్ళొకరు తోసుకోవద్దు, ఒకళ్ళు ఒకరు కూర్చోవద్దు. ఒక కుర్చీలో ఒకళ్ళే కూర్చోండి ప్లీజ్. మళ్ళీ కుర్చీలో డబ్బులు కట్టాల్సి వస్తుంది దానికి.
అందరూ పార్టిసిపేట్ చేసినట్టు ఉంటది మ్యూజికల్ చైర్స్ కదా.
అది ఒక కుర్చీలో ఒకళ్ళే కూర్చోండి, తోసుకోబాకండి. పరిగెత్తాలి, అసలు కనీసం తిరగడం కూడా తిరగట్లా.
కొంచెం.
అదిగో చూడు, పెద్దవాడు చెబుతుంది. ఇక్కడ కుర్చీ ఉంది.
ఓకే, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు వచ్చి కూర్చో. ఈవిడ అవుట్. ఇప్పుడు మధ్యలో నుంచి ఎవరైనా వస్తే కూడా వాళ్ళు అవుట్ అవుతారు, రాకూడదు. తెలవదా? సరే, ఈ రౌండ్ మళ్ళీ వదిలిపెట్టేసేస్తున్నా. ఈసారి మధ్యలో నుంచి ఎవరు వస్తే మాత్రం అవుటే. ఓకే, రెడీ. ఫాస్ట్గా ఫాస్ట్గా తిరగాలి, తొందరగా అవజేయాలి దీన్ని. అవజేస్తే శారీ వస్తుంది. మీరు అందరూ ఇట్లా ఒకరొకరు తోసుకోవటం, లేకపోతే నేను మధ్యలో నుంచి రావటం మాకు తెలియదు అంటాం కాదు కదా. Ready,
అయ్యో ఈమె
bye. Ready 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 ready.
పక్కన పెట్టు.
పరిగెత్తండి పరిగెత్తండి. మధ్యలో ఒకసారి శారీ అంక చూడండి, కొద్దిగా హుషారు వస్తుంది మీకు. శారీ మార్చాలి, అదే ఉంది చేతిలో. శారీ అంక చూస్తే మీరు పరిగెత్తచ్చు బాగా హుషారుగా. రెడీ అసలు పరిగెత్తండి. ఇప్పుడే ఏం నేను ఒక పావు గంట తర్వాత ఏంటి అయిపోయారు. పరిగెత్తండి అమ్మా, పరిగెత్తండి. కుర్చీలు పట్టుకోమాకండి, ఎవరు చేయమాకండి. రెడీ, నేర్కొస్తున్నాడా? రెడీ. 1 2 3 4 5 6 7 8 9, 9 మంది ఉన్నారు. అది సార్ మాకు నీరసం వస్తుంది, మీరు తిరిగి మాత్రం నీరసం రావాలి. సరే సరే సరే, మళ్ళీ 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 తిరగండి. ఒక కుర్చీలో ఒకళ్ళే కూర్చోండి, ఇద్దరు కూర్చోండి. నేను కూర్చున్నా నేను కూర్చున్నా అనొద్దు. కుర్చీలో మళ్ళీ వాళ్ళు తీసుకెళ్లే వాళ్ళు నాదంటాడు వాడు. పరిగెత్తండి. ఎవరు? రెడీ రెడీ. స్పీడ్గా స్పీడ్గా తిరగాలి, స్పీడ్గా తిరగాలి. రెడీ రెడీ, తిరుగుతూ ఉండాలి మీరు. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చుంటాను. నేను ఇందాక ఏం చెప్పాను మీకు? నేను వెనక తిరిగి రాకూడదని చెప్పాను కదా. సారీ, మళ్ళీ మా వాళ్ళు ఒప్పుకోడు రూల్స్ మారిస్తే. పరిగెత్తండి. రెడీ.
1 2 3 4 ఐదుగురు, 4 కుర్చీలు. చీర 4 భాగాలు చేసేదంటే మీ ఇష్టం. నలుగురికి ఇచ్చేస్తాం. పరిగెత్తండి, పరిగెత్తండి, పరిగెత్తాలి. మాకు తెలుసు, మాకు నీరసం వస్తుంది, మీరు మాత్రం పరిగెత్తారు. రెడీ
కూర్చో కూర్చో కూర్చో.
రెడీ. ఎప్పుడైనా ఫాస్ట్ పరిగెత్తండి. నలుగురే ఉన్నారు కదా, ఎంత తీసేసుకుంటారు? ఏమండో ఏంటండి అది వాకింగ్ పోటీ కదా, అది అట్లా పరిగెత్తండి, కరెక్ట్గా పరిగెత్తండి, పరిగెత్తండి, కొంచెం పరిగెత్తండి, బాగుంది అట్లా పరిగెత్తండి, పరిగెత్తండి. నేను వేస్తాను, విజిలేస్తాను. కాసేపు పరిగెత్తితే విజిలేస్తాను. రెడీ. వచ్చేసింది చీర సమయం దగ్గరికి వచ్చింది. అంత కాస్ట్లీ చీర వాడు మాకు కూడా మనసు ఒప్పలేదు. చీర మార్చేస్తున్నాం, మార్చేసి చిన్న పచ్చి పోటీ ఇస్తున్నాం అప్పుడు మీకు. పరిగెత్తండి, పరిగెత్తండి, మాకు అటువంటి వినపడవచ్చు. పరిగెత్తండి. రెడీ. ఈ సంఘ అధ్యక్షులు జొన్నాల మహేష్ గారు మీకు శారీ ఇస్తారు.
అదిగోండి ఇస్తున్నాం.
భాస్కరు
ఇదిగో మాది యూట్యూబ్లో పెడతాం సార్, యూట్యూబ్లో పెడతాం. దగ్గర దగ్గర 1.5 ఉన్నారు సబ్స్క్రైబర్లు, 1.6 ఉన్నారు సబ్స్క్రైబర్స్.
యూట్యూబ్లో పెడతా. పట్టుకోండి. Okay ready.
ఎటు చూడమ్మా, ఇదైతే Tenali మొత్తం చెప్తారు.
అందరూ చప్పట్లన్నా కొట్టండి, మీకు రాలేదన్న కసితో కొట్టండి, ఆమె కొట్టబాకండి, చప్పట్లు కొట్టండి. Okay, thank you, thank you. మళ్ళీ రెడీ, అందరూ పెద్దవాళ్ళందరూ రెడీ.